రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బొప్పాపూర్ గ్రామంలో కాంగ్రెస్ నాయకులు లబ్ధిదారుడు బత్తుల రాములకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద వచ్చిన 60,000 రూపాయల చెక్కును తన ఇంటి వద్దకు వెళ్లి అందజేశారు. నిరుపేద కుటుంబానికి చెందిన బత్తుల రాములు గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందిన రాములకు సీఎం రిలీఫ్ ఫండ్ మనోధైర్యాన్ని అందించిందని తెలిపారు. మాజీ జెడ్పీటీసీ ఏలూరు రాజయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు కొంగరి కృష్ణారెడ్డి, సీనియర్ నాయకులు కొండాపూర్ శ్రీనివాస్, మరి శ్రీనివాస్ రెడ్డి, షేక్ సాహెబ్, మారుపాక బాలపోషయ్య తదితరులు పాల్గొన్నారు.
చెక్కులు వస్తలేరు, చెక్కులు వస్తలేరు, పైసలు వస్తలేవు. అదే మేము ఇచ్చినాం చేసినామంటే సరే, అప్పుడు మీ చెక్కులే ఇప్పటిదాకా ఆగినాయి, మీరు వంచే చెక్కులే ఇప్పటిదాకా ఆగినాయి. ఎందుకంటే 8 నెలల తర్వాత అదే మా ముఖ్యమంత్రి, మీరు ఆపిన చెక్కులే మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు రిలీజ్ చేసింది, అది మీరు వస్తుర్రు. అంతేగాని మీకు మీరు చేసింది ఏం లేదు. ఇలా ఇప్పుడు వస్తాయి. కాకపోతే ఇప్పుడు మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉండే, దాని తర్వాత ఆ ఎలక్షన్లో ఇది మళ్ళీ మంత్రివర్గ విస్తీర్ణ కూడా కాలేదు కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. కాబట్టి దీంట్లో ఎలాంటి సందేహం లేదు, ప్రతి ఒక్కరికి అర్హులందరికీ చెక్కులు వస్తాయని ఈ ద్వారా తెలియజేసుకుంటున్నాం.